క్లుప్తంగా చెప్పి వెళ్ళడానికి నేను నా సమయాన్ని ముగించడానికి ప్రయత్నిస్తాను. christamas అనే పదం రెండు విభిన్నమైన భాషల నుండి తీయబడింది. ఈ christamas అనే పదాన్ని రెండు విభాగిస్తే ఒకటి christamas, ఒకటి క్రిస్టోస్ అనే పదం, రెండవది మాస్ అనే పదం. నాకు గ్రీకులో కొంత జ్ఞానం ఉంది, నేను హీబ్రూ కూడా చదవగలను. అట్ the same time Aramaic కానీ సాంస్క్రిట్ కానీ కొంత ప్రిలిమినరీ లాంగ్వేజెస్ని నేను చదివాను కనుక గ్రీకు భాషలో క్రిస్టోస్ అనే పదానికి అర్థం ఏమిటంటే ఏదో ఒక ప్రత్యేకమైన పని చేయడానికి అతను సిద్ధపరచబడిన వాడు అని అర్థం. క్రిస్టోస్ అనే పదాన్ని తెలుగులోనికి వచ్చినప్పుడు క్రీస్తు అన్నారు, ఇంగ్లీష్లో దానిని క్రైస్ట్ అన్నారు. క్రైస్ట్ అంటే అర్థం ఏంటంటే the one who was ordained for a special ministry. ఇక్కడ మీరందరూ మీ మీ డిపార్ట్మెంట్స్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన పని, ఒక ప్రత్యేకమైన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఎలాగైతే ఉంటుందో క్రిస్టోస్ అనే పదానికి కూడా అర్థం ఏంటంటే ఒక వ్యక్తి, ఒక మహోన్నతమైన వ్యక్తి ఒక ప్రత్యేకమైన పని చేయడానికి అతను ప్రత్యేకంగా అభిషేకించబడిన వాడు, ఆర్డైన్ చేయబడిన వాడు, ఏర్పాటు చేయబడిన వాడు అని అర్థం. మనందరం పుట్టాం, మనం పుట్టే వరకు తల్లులకు తెలీదు, మగబిడ్డో ఆడబిడ్డో బయటకు వచ్చే వరకు తెలియదు. కానీ బైబిల్లో లేదా చరిత్రలో ఎవరైనా ఒక వ్యక్తి పుట్టక మునిపే అతను పుడతాడు అని చెప్పబడిన ఒక చరిత్ర ఏదైనా ఉన్నదని అంటే అది క్రీస్తుకు మాత్రమే. గనక ఈ భూమి మీద చాలా మంది పుడతారు, చాలా మంది మహారాజులకు వారికి కుమారులు పుట్టారు, కుమార్తెలు పుట్టారు, రాజ్యాలలో లేదా నాయకులకు కుమారులు కుమార్తెలు పుట్టారు. కానీ బైబిల్ గ్రంథంలోనే కాదు, చరిత్రలో ఒక వ్యక్తి పుడతాడని చాలా మంది చేత ప్రవచించబడి కొన్ని వేల సంవత్సరాల క్రిందమే ప్రకటన చేయబడి పుట్టిన ఒకే ఒక శక పురుషుడు ఎవరైనా ఉన్నారని అంటే అతను క్రీస్తు మాత్రమే. ఆయనే యేసు ప్రభు. మనము అంటే లేదా నేను ఒక క్రైస్తవ పాస్టర్గా నేను చెప్పడం మాత్రమే కాదు, కానీ చరిత్ర ఆయన పుట్టాడు అని సాక్ష్యం ఇస్తుంది. కనుకనే చరిత్ర రెండుగా విభజించబడింది, క్రీస్తు పూర్వము, ఇప్పుడు క్రీస్తు శకము. ఆయన పుట్టాడు అని చెప్పడానికి మునుపు చాలా మంది ఇంచుమించుగా 300 ప్రవచనాలు ఒక ప్రత్యేకంగా అభిషేకించబడేవాడు ఈ లోకానికి వస్తాడు అని ప్రవచించబడినట్లుగా 2025 సంవత్సరాల క్రితం యూదయ ప్రాంతంలో యేసు ప్రభువారు జన్మించారు పిల్లరా. కనుక ఆయనను క్రీస్తు అనగా ప్రత్యేకంగా అభిషేకించబడిన వాడు అని ఆయనకు పేరు పెట్టబడింది. రెండవది లాటిన్ భాషలో నుండి మాస్ అనే పదం. మాస్ అంటే అర్థం ఏంటంటే ఆరాధన.
మీరు మీ దేవుళ్ళకు చేసే ఆరాధన. మాస్ అనేది లాటిన్ భాషలో నుండి తీయబడింది. క్రిస్టోస్ అంటే అర్థం ఏంటంటే ఒక ప్రత్యేకమైన పని చేయడానికి అతను ఏర్పాటు చేయబడ్డాడు అని. మాస్ అనే పదానికి అర్థం ఏంటంటే ఆరాధన అని. ఇప్పుడు ఈ రెండు పదాల కలయికే క్రిస్మస్ అంటే, అనగా ప్రత్యేకమైన పరిచర్య చేయడానికి వచ్చిన వానికి మనం చేసే ఆరాధన, అదే క్రిస్మస్ అంటే. క్రిస్మస్ని ప్రపంచ దేశాలు ఘనముగా జరుపుకోవడానికి గల కారణం ఏమిటి? ఈ క్రిస్మస్ దినాల్లో ట్రిలియన్ బిలియన్ డాలర్స్ని ప్రపంచ దేశాలన్నీ కూడా ఎందుకు చూస్తున్నాయి? ఎక్కడ చూసినా, ఏ ఇన్స్టిట్యూషన్లో చూసినా క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎందుకున్నాయి? అసలు క్రైస్తవ్యాన్ని ఒప్పుకోని దేశాల్లో కూడా క్రిస్మస్ ఎందుకు అఫీషియల్గా నేషనల్ హాలిడేగా ప్రకటిస్తూ ఉన్నారు? నిన్న మొన్నటి వరకు చైనా దేశము అసలు బైబిల్ వైపు చూడని దేశం కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ వైపు ఎందుకు మొగ్గు చూపుతూ ఉంది? ప్రపంచ దేశాలు round the globe why people are celebrating Christmas? ఈ భూ ప్రపంచం అంతా క్రిస్మస్ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారని అంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి దిగి రావడం ఒక గొప్ప కారణం. ఎవరు యేసు ప్రభు అనగా బైబిల్ చెప్తూ ఉంది, చరిత్ర చెప్తూ ఉంది, ఈయన దేవుని కుమారుడు అని. దేవుని కుమారుడే, దేవునితో ఉండేవాడే, సర్వలోకాన్ని నిర్మించిన దేవుడే. ఈ సృష్టి పాడైపోవడం ఆయనకి నచ్చగా, ఆయన పిల్లలు నశించుకోవడం ఆయనకి నచ్చగా, ఆయనే రక్షించాలని సశరీరుడిగా మనుష్య కుమారుడిగా మన పోలికలో పుట్టి బెత్లెహేము పురంలో 2025 సంవత్సరాల క్రితం మనందరినీ మళ్ళా తిరిగి జన్మింప చేయాలని ఆయనే దేవాది దేవుడే కుమారుడిగా మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన దిగి రావడాన్ని క్రిస్మస్ సెలబ్రేషన్గా క్రైస్తవ ప్రపంచము మాత్రమే కాదు కానీ సర్వలోకము కూడా సంతోషంతో జరిగించుకుంటూ ఉంది. కనుక ఒక మాట నన్ను చెప్పనివ్వండి ప్రియులారా, యేసు ప్రభు వారు పుట్టే సమయానికి ఒక దేవదూత పరలోకం నుండి వచ్చి కొంతమందికి ఒక మంచి మాట చెప్పింది. ఏమిటంటే, భయపడకుడి, ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము అని చెప్పింది. ఎంత మంచి మాట. యేసు ప్రభు వారు పుట్టే సమయానికి ఒక దేవదూత పరలోకం నుండి దిగి వచ్చి ఆయన ప్రజలకి ఏం చెప్పిందంటే, భయపడద్దు, ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము అని చెప్పింది. కనుక క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్న వారు ఎందుకు ఈ భూమండలం అంతా సంతోషంగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారని అంటే, ఒక దేవదూత తానే దేవుని దగ్గర నుండి దిగివచ్చి దేవుని కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడు కనుక మనకు కలిగే లాభం ఏమిటో ప్రకటిస్తుంది. భయపడకుడి, ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం అంది. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో నేను 2-3 మాటలు మీకు చెప్పి నా సమయం నేను ముగిస్తాను. అందులో మొదటి మాట ఏమిటంటే, దేవదూత చెప్పిన మాటను నేను డీకోడ్ చేస్తున్నాను. అందులో మొదటి మాట ఏమిటంటే, భయపడద్దు అని చెప్పింది దేవదూత. అంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి, దేవుని కుమారుడు ఈ భూమి మీదకి నరవతారుడిగా దిగిరావడం ద్వారా మనుషులకు ఇక భయము అనేది ఉండనే ఉండదట. భయం లేని వారంటూ ఈ భూమి మీద ఎవరు కూడా ఉండరు. అవునా కదా? నాకు భయం లేదు, అసలు దేనికి భయపడను అని ఎవరైనా ఉంటే వారు తీసుకెళ్లి ఏదో గిన్నీస్ బుక్లోకి ఎక్కించారు. ఎందుకంటే ఈ భూమి మీద భయం లేనివాడు అంటే ఎవడో కూడా, గ్రీక్లో దీనిని ఫోబియా అన్నారు. ఏదో ఒక భయం, మరణము అనే భయం, రోగము అనే భయం, ఆర్థిక స్థితిగతి అని భయం, కుటుంబము అనే భయం, బాధ్యత అని భయం. ఒక మాట చెప్పాలంటే man was bounded with fear. మనిషి ఏదో రూపాన ఏదో ఒక భయం చేత కట్టివేయబడ్డాడు. అందుకే ఉదయం లేచే వరకు భయమే, ఉదయం అయిన తర్వాత సాయంత్రం గడిచే వరకు భయమే. ఏదైనా ఒక ఫినాన్షియల్ క్రైసిస్ మనకు వచ్చిందంటే భయమే, ఏదైనా చిన్న అనారోగ్యం వచ్చిందంటే భయమే. మానవుడు స్వతహాగా అతడు ఇనిషియల్గా we are bounded with fear, మనము భయం చేత అలుముకున్నవారు. కనుక యేసు ప్రభు వారు పుట్టడం ద్వారా మానవాళికి ఏముండదట? భయం ఉండదు. కనుక దేవుని యొక్క జన్మము మానవాళు ఎందుకు సంతోషంగా జరుపుకోవాలనంటే ఆయన జన్మించాడు కనుక మన జీవితంలో ఉన్న ప్రతి భయాన్ని ఆయన తీసివేయబోతున్నాడు. ఒక మాట నేను చెప్పనివ్వండి, పరలోకంలో ఉండవలసిన దేవుడు, అత్యున్నతమైన సింహాసనం మీద ఉండే దేవుడు, మనుషులెవరూ కూడా సమీపించలేని.